హాయ్, నా పేరు ఆదినారాయణ, మాది కాకినాడ ఏటుమాగ. ఈ యొక్క మెసేజ్ ఏంటంటే, మన పిఠాపురంలో మన పవన్ కళ్యాణ్ అన్నయ్య, మన జనసేన అధినేత పోటీ చేస్తున్నారన్న సంగతి మీ అందరికీ తెలిసినదే. కాబట్టి పిఠాపురంలో ఉన్న ప్రజలారా, పవన్ కళ్యాణ్ అన్నయ్యది నెంబరు 4, మరొకసారి చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, నెంబరు 4 మీద నొక్కి అఖండ మెజార్టీతో గెలిపించి శాసనసభకి పంపిస్తారని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఎందుకంటే పిఠాపురం ఇప్పుడు మోత మోగిపోతుంది. ఎందుకంటే పిఠాపురం అంటే ఎవరికి తెలియదు. ఈరోజు మా పవన్ కళ్యాణ్ అన్నయ్య, మా అధినేత అక్కడ పోటీ చేయడంతో పిఠాపురం ఒక దేశ లెవెల్లో మోత మోగిపోతుంది. అంత పెద్ద పేరు రావడానికి కారణం పవన్ కళ్యాణ్ అన్నయ్య. రాబోయే కాలంలో ప్రతి సినిమాలో కూడా పిఠాపురం పేరు ఎత్తుతారు. అంత పేరు అంత ఘనత మీకు వస్తుంది. ఈసారి పవన్ కళ్యాణ్ అన్నయ్యని మీరు గెలిపిస్తే పెద్ద పెద్ద నగరాలతో పాటు పిఠాపురం కూడా పెద్ద నగరంగా చెప్పుకుంటారు. కాబట్టి మెగా ఫ్యామిలీ సపోర్ట్ మీకు పూర్తిగా ఉంటుంది. కేంద్రం మోడీ సపోర్ట్ మీకు పూర్తిగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి సపోర్ట్ మీకు పూర్తిగా ఉంటుంది. కాబట్టి పిఠాపురంలో ఉన్న ప్రజలారా, మీరు బాగుంటారు, సంతోషంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, చక్కగా ఉంటారు. మీ ప్రాంతం చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది, అభివృద్ధి కనిపిస్తుంది. కాబట్టి మరొకసారి మిమ్మల్ని రెండు చేతులతో మా జనసేన పార్టీ తరపున నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. దయచేసి పవన్ కళ్యాణ్ అన్నని బంపర్ మెజారిటీతో గెలిపించండి. ప్రతి ఒక్కరికి తెలియజేయండి. నెంబరు 4, వరుస నెంబరు 4. మీకు నెంబరు 4 ఎక్కడ కనిపిస్తే అక్కడ పిఠాపురంలో ప్రజలారా 1,00,000 ఓటుతో మెజారిటీతో గెలిపించి నీతి నిజాయితీ గల నాయకుడిని, దమ్మున్న నాయకుడిని, పేద ప్రజలకు ఉపయోగపడే నాయకుడిని మీరు గెలిపించుకుని మీ ప్రాంతాన్ని మీరు అభివృద్ధి చెందుకుంటారని, మీ ప్రాంతాన్ని మీరే చక్కదిద్దుకుంటారని, మీ ప్రాంతాన్ని మీరే బాగు చేసుకుంటారని, ఇలాంటి అవకాశం దేవుడు మళ్ళీ మళ్ళీ మీకు ఇవ్వడని మిమ్మల్ని వేడుకుంటున్నాను. కాబట్టి మీరు బాగా ఆలోచించి వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రతి ఒక్క ఇంటికి షేర్ చేయండి, ప్రతి గ్రామానికి షేర్ చేయండి, ప్రతి గడపకి షేర్ చేయండి. ఎందుకంటే ఎంతోమంది అవినీతి పరులు రాజ్యాలు ఏలుతున్న ఈ రోజుల్లో ఒక నీతి నిజాయితీ కలిగిన నాయకుడు, దమ్మున్న నాయకుడు గెలిస్తే పేదవాడు బ్రతుకులు బాగుపడతాయి, మాలాంటి వికలాంగుల బ్రతుకులు బాగుపడతాయి.
తినడానికి తిండి లేని వాడు బ్రతుకులు బాగుంటాయి. సీసీ కెమెరాలు వస్తాయి, రోడ్లు బాగుంటాయి, ఆడపిల్లలు అత్యాచారానికి గురవకుండా ఉంటారు, డ్రగ్స్కి అలవాటు పడకుండా యువత యువకులను కాపాడతారు, గంజాయికి అలవాటు పడకుండా అటువంటి వారిని అరికట్టడానికి పవన్ కళ్యాణ్ గారు నిత్యము పోరాడతారు. కాబట్టి 18 సంవత్సరాల లోపల పిల్లలు కూడా ఎంతోమంది గంజాయికి డ్రగ్స్కి అలవాటు పడిపోయి పాడైపోతున్నారు, జైలు పాలైపోతున్నారు, చిన్నపిల్లలు అత్యాచారానికి పాల్పడుతున్నారు. కాబట్టి ఇటువంటి ఏమి రాకుండా మీ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అన్ని అరికడతాడు, మిమ్మల్ని రక్షిస్తాడు, మిమ్మల్ని మీ పిల్లల్ని కాపాడుతాడు. కాబట్టి పవన్ కళ్యాణ్ అన్ని గురించి మీకు బాగా తెలిసి మేము చెప్పవలసిన అవసరం లేదు. అలాగే చిరంజీవి గారు కూడా బయట ఎంతో దాన ధర్మాలు చేస్తున్నారు. అలాగే రామ్ చరణ్ గారు కూడా ఎంతోమందికి దాన ధర్మాలు చేస్తున్నారు. అలాగే రామ్ చరణ్ భార్య వైఫ్ గారు కూడా ఎంతో దాన ధర్మాలు చేస్తున్నారు. ఇలాగా మొత్తం మెగా ఫ్యామిలీ అంతా మీ పిఠాపురానికి ఫుల్ సపోర్ట్గా ఉంటుంది. దాంతోపాటు ఫిల్మ్ ఇండస్ట్రీలో, సినిమా ఇండస్ట్రీలో కూడా చాలా పెద్ద పెద్దోళ్ళు బలము, సపోర్టు, సహాయం కూడా మీకు ఉంటుంది. కేవలం పవన్ కళ్యాణ్ అన్నీని గెలిపించుకోవడం వల్ల, మీ పిఠాపురం నిలబడ్డం వల్ల ఈ అవకాశం మీరు ఉపయోగించుకుని మీరు, మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యులు రాబోయే కాలంలో అభివృద్ధి చెందాలని, ఉద్యోగాలు రావాలని, మీ రోడ్లు బాగోవాలని, మీ పిఠాపురం ఒక చెన్నై, మద్రాసు, బెంగళూరు, చెన్నైతో పోటీగా తయారు చేసే బాధ్యత పవన్ కళ్యాణ్ అన్ని తీసుకుంటారని మరొకసారి మీరు ఆలోచించి పవన్ కళ్యాణ్ అన్న నెంబరు, వరుస నెంబరు 4 ప్రతి ఒక్కరికి చెప్పండి, దగ్గరుండి ఓటేయండి, ప్రతి గడప గడపకి ఈ వీడియోని షేర్ చేయండి. మీ జనసేన కర్ర ఆదినారాయణ, ఏటుమగ, కాకినాడ, జగన్నాథపురం. జై పవన్ కళ్యాణ్, జై కొండబాబు, జై చంద్రబాబు, జై మోడీ, జై ఉదయ్ శ్రీనివాస్. అలాగే ఉదయ్ శ్రీనివాస్ అనేది 9 మర్చిపోవద్దు. ఉదయ్ శ్రీనివాస్ అనేది 9.